నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. నీ యొక్క జీవితంలో నువ్వున్న విధానాల్లో, నువ్వున్న క్రియల్లో దీపము వెలిగించేవాడు ఉండాలి. నీ దీపము వెలిగించేవారు ఎవరై ఉన్నారు? దేవా, నా దేవా, నీవే కదా నాకు చీకటిని వెలుగుగా మార్చేవాడు. నీవే కదా నాకు చీకటి కార్యాలను వెలుగుకరమైన కార్యాలుగా మార్చగలిగిన దేవుడు. ఈరోజు దయా కనికరం కలిగిన మనస్సు, దయా కనికరం కలిగిన క్రియలతో నువ్వు ఉంటే ఆ దేవుడు నీతోనే నీకు దీపమై మాట్లాడబోతూ ఉన్నాడు. ఈ దీపము మనిషి అంతరాత్మను, మనిషి అంతర్యాన్ని పరీక్షిస్తుంది. మనిషిలోని ఆత్మ దేవుని దీపం లాంటి. ఆయన మనుషుల్ని పరిశోధించటానికి, వారు తమలో జరుగుతున్న వాటిని గుర్తించేలా చేయడానికి దాన్ని ఉపయోగిస్తాడు. ఈరోజు దేవుడు దీపముగా ఉన్నాడు, వెలుగుగా ఉన్నాడు. నీ దీపాన్ని ఆయన వెలిగించబోతూ ఉన్నాడు. నీ దీపాన్ని ఆయన శక్తివంతంగా చూపించబోతూ ఉన్నాడు. ఈరోజు వెలుగుగా ఉంటావా? వెలిగించే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కదా.